Hi friends, welcome to Shiva tutorial. మన ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా మన నెక్స్ట్ లెసన్ అంటే ఆల్రెడీ శ్వాసక్రియ శ్వాసక్రియ అనేది జీవుల్లో శ్వాసక్రియ అనేది ఫస్ట్ చాప్టరు. అదే దీంట్లో ఫస్ట్ పార్ట్ అనేది నేను కంప్లీట్ చేశాను. ఎక్కడి వరకు చేశానంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ నీరుగా విచ్ఛిన్నమవుతుంది అని చేశాను. ఇది కండరాలలో లాక్టిక్ ఆమ్లం పూర్తిగా ఆక్సిజన్ సరఫరా పెరుగుదల వలన కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా విచ్ఛిన్నమవుతుందని నేను చెప్పాను. ఓకేనా? ఇప్పుడు మన next part two part two ఒకసారి చూడండి. ఈ పార్ట్ వన్ అనేది పార్ట్ వన్ చూసిన తర్వాతనే ఈ వీడియో చూడండి. ఓకేనా? అయితే శ్వాసించడం అంటే శ్వాస అవయవాలు శ్వాస అవయవాలు సహాయంతో ఆక్సిజన్ అధికంగా కలిగిన గాలిని తీసుకోవడం మరియు సిఓ టూ అధికంగా ఉండే గాలిని విడుదల చేయడాన్ని మనం ఏమంటామంటే శ్వాసించడం అని అంటాం. ఓకేనా? అయితే అధిక ఆక్సిజన్తో కూడిన గాలిని మన శరీరంలోకి తీసుకోవడాన్ని ఏమంటామంటే ఉచ్ఛ్వాసము. అధిక ఆక్సిజన్తో కూడిన గాలిని శరీరంలోకి తీసుకోవడానికి ఆక్సిజన్తో కూడిన గాలిని తీసుకోవడాన్ని ఉచ్ఛ్వాసము అని, మరియు సిఓ టూ అధికంగా ఉన్న గాలిని విడుదల చేయడాన్ని నిశ్వాసము నిశ్వాసము అని అంటాం. ఓకేనా? అయితే శ్వాసక్రియ అనేది జీవులలో అన్ని వేళలా జీవితాంతం జరిగే ఒక నిరంతర ప్రక్రియ. శ్వాసక్రియ అనేది నిరంతరం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది శ్వాసించట్లేదు అని అంటే మనం నిర్జీవులం అని చెప్పచ్చు. అంటే శ్వాస తీసుకోకపోతే ఆ జీవులు చనిపోయినట్లుగా మనం తీసుకోవచ్చు, అంటే కన్సిడర్ చేయొచ్చు. అయితే ఒక వ్యక్తి ఒక నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడో దానిని ఏమంటామంటే శ్వాసక్రియ రేటు. అంటే ఒక వ్యక్తి ఒక నిమిషానికి ఒక నిమిషానికి అతను ఎన్నిసార్లు ఉచ్ఛ్వాసము మరియు నిశ్వాసము జరుపుతున్నాడో దానిని ఏమంటామంటే శ్వాసక్రియ రేటు అని అంటాం. శ్వాస సమయంలో ఉచ్ఛ్వాసము మరియు నిశ్వాసము ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది. ఫస్ట్ ఏం జరుగుతుంది? ఉచ్ఛ్వాసము. ఉచ్ఛ్వాసము అంటే ఆక్సిజన్ అధికంగా ఉండే గాలిని మనం లోపలికి పీల్చుకున్న తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే గాలిని నిశ్వాసం అనే ప్రక్రియ ద్వారా బయటికి వదులుతాము. దీన్ని ఏమంటామంటే మనం అంటే ఇవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది. దీనిని మనం శ్వాసక్రియ అంటే శ్వాసక్రియ అని చెప్తాము. అయితే సరాసరిగా అంటే యావరేజ్గా ఒక వయోజనుడైన ఒక వ్యక్తి నిమిషానికి అంటే నార్మల్ పర్సన్ నార్మల్ పర్సన్ ఒక వ్యక్తి సరాసరిగా ఒక నార్మల్ పర్సన్ నిమిషానికి పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు ఊపిరి పీల్చుకుంటాడు. పదిహేను నుంచి పద్దెనిమిది సార్లు ఊపిరి పీల్చుకుంటాడు. తీవ్ర తీవ్ర శారీరక శ్రమ చేసినప్పుడు అంటే బాగా అలసిపోయినప్పుడు కానీ లేకపోతే ఎక్కువ శ్రమ పడినప్పుడు కానీ ఏం జరుగుతుందంటే నిమిషానికి శ్వాసక్రియ రేటు ఏమవుతుంది రే రేట్ ఏమవుతుందంటే ఇరవై ఐదు సార్లు వరకు కూడా చేరుతుంది. అంటే అధికమైన పని చేసినప్పుడు లేకపోతే ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమైనా చేసినప్పుడు ఏమవుతుందనంటే ఇరవై ఐదు సార్లు వరకు కూడా చేరుతుంది. ఏంటిది? శ్వాసక్రియ రేటు నిమిషానికి ఇది. ఓకేనా? అయితే మన శరీరంలో ఆక్సిజన్ను ఎక్కువగా ఉపయోగించే భాగం ఏంటిదంటే మెదడు. మెదడు ఎంత పర్సెంట్ ఉపయోగిస్తుందని అంటే ట్వంటీ పర్సెంట్ అనేది ఆక్సిజన్ని మెదడు ఉపయోగించుకుంటుంది. అందుకనే మనం యోగా చేసేటప్పుడు ఆ శ్వాసని బాగా అంటే గాలిని ఆక్సిజన్తో కూలిన కూడిన గాలిని లోపలికి పీల్చుకుంటాం. అంటే కాన్సన్ట్రేషన్ తోటి బాగా పీల్చుకొని నిదానంగా వదిలేస్తూ ఉంటాం. ఎందుకంటే మన యొక్క ఏకాగ్రతను పెంచడానికి. ఏకాగ్రత దేనికి సంబంధించిందంటే మెదడుకు సంబంధించింది. ఓకేనా? అంటే మెదడు అనేది ఆక్సిజన్ను అధికంగా వినియోగించుకునే భాగము. ఓకేనా? అయితే నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక వ్యక్తికి అదనపు శక్తి అవసరమైనప్పుడు, ఒక వ్యక్తికి అదనపు శక్తి అవసరం అంటే నువ్వు ఒక ఫిఫ్టీ కేజెస్ మాత్రమే లేపగలవు, లేకపోతే మోయగలవు. అలాంటప్పుడు నీకు సిక్స్టీ కేజెస్ బరువు పెట్టారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే, అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తికి అంటే మీకేమవుతుందంటే అదనపు శక్తి అవసరం అవుతుంది. అతడు వేగంగా ఊపిరి పీల్చుకుంటాడు. అయితే అదనపు శక్తి అవసరమైనప్పుడు ఏం చేస్తాడంటే శ్వాస అనేది ఎక్కువగా పీల్చుకుంటాడు. శ్వాస అనేది ఎక్కువగా ఎందుకు పీల్చుకుంటాడు? గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సహాయంతో విచ్ఛిన్నం అవుతుంది. నేను ఫస్ట్ పార్ట్లో చెప్పాను. ఇది ప్రతిదానికి లింకప్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎన్సీఈఆర్టీ సిరీస్ మనకి ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. ఓకేనా? అయితే ఫలితంగా ఎక్కువ ఆక్సిజనాలు అంటే అతడు వేగంగా ఊపిరి పీల్చుకుంటాడు, ఫలితంగా ఎక్కువ ఆక్సిజన్ కణాలకు సరఫరా చేయబడుతుంది. కణాలకు ఎక్కువ ఆక్సిజన్ సరఫరా చేయబడుతుందంటే అర్థమైంది, కణాలలో ఉన్న గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం చేయబడుతుంది. ఎలా? శక్తి మరియు నీరు మరియు సిఓ టూగా. ఇది ఆహారం విచ్ఛిన్నం అవడాన్ని వేగవంతం చేస్తుంది. ఆహారం విచ్ఛిన్నం అవడాన్ని వేగవంతం ఎందుకు చేస్తుంది? ఆక్సిజన్ వేగంగా పీల్చుకుంటున్నాం కాబట్టి ఈ ఆహారం విచ్ఛిన్నం అవడం కూడా వేగవంతం అవుతుంది మరియు ఎక్కువ శక్తి విడుదలవుతుంది. ఎందుకు అదనపు శక్తి నీకు అవసరం? ఎందుకనంటే నీకు ఎక్కువ పని చేయడానికి. అయితే అందుకే శారీరక శ్రమ తర్వాత అంటే మనం ఎక్కువగా కష్టపడిన తర్వాత ఏమవుతుందనంటే మనకు ఆకలి వేస్తుంది. మనకేం ఆకలి అనేది బాగా వేస్తుంది. ఎందుకనంటే గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం అయిపోయింది, శక్తి మరియు నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్గా. మరి ఆ ఆహారం అనేది అయిపోయింది కదా, గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోయింది కదా. మరి కన్వర్ట్ అయినప్పుడు ఏమవుతుంది? గ్లూకోజ్ అనేది శక్తిగా కన్వర్ట్ అయిపోయింది కదా. కన్వర్ట్ అయినప్పుడు మరలా మనం ఆహారాన్ని తీసుకోవాలి కాబట్టి మనకి బాగా ఆకలి వేస్తుంది. మరి మనం ఏ విధంగా శ్వాస తీసుకుంటాం? ఇది అంటే ఇప్పుడు వరకు మనకేమిచ్చాడంటే శ్వాస అనేది మనకు ఎందుకు అవసరం, శ్వాస తీసుకోవటం వల్ల ఏమేమి జరుగుతుందని ఇచ్చాడు. ఇక్కడి నుంచి ఏమిస్తున్నాడంటే మనం ఏ విధంగా ఈ శ్వాసని తీసుకుంటాము. సో ఓకేనా? సాధారణంగా మనం గాలిని నాసికారంధ్రాల నుండి తీసుకుంటాం. అంటే ముక్కు నుండి, ముక్కును నాసికారంధ్రాల నుండి తీసుకుంటాం. ఉచ్ఛ్వాస సమయంలో, ఉచ్ఛ్వాసం అంటే ఏంటిది? ఆక్సిజన్ అధికంగా ఉండే గాలిని తీసుకోవటం. ఉచ్ఛ్వాస సమయంలో గాలి నాసికారంధ్రాల నుండి నాసికారంధ్రాల నుండి నాసికా కుహరం గుండా వాయునాళం ద్వారా మన ఊపిరితిత్తులకు చేరుకుంటుంది. అంటే ఉచ్ఛ్వాస సమయంలో ఏమవుతుందంట ఫ్రెండ్స్? ఉచ్ఛ్వాస సమయంలో గాలి నాసికా రంధ్రాల నుండి నాసికా కుహరం గుండా వాయునాళం ద్వారా, ఇక్కడ మూడు పార్ట్స్ కనిపిస్తున్నాయి, నాసికా రంధ్రాలు, నాసికా కుహరం, వాయునాళం ద్వారా మన మెయిన్ పార్ట్ అయిన ఊపిరితిత్తులకు చేరుకుంటుంది. ఏం చేరుకుంటుంది? గాలి. అది ఎక్కువగా ఏం కలిగి ఉంది? ఆక్సిజన్. అందుకనే దాన్ని ఉచ్ఛ్వాసము అని అన్నాం. ఓకే కదా, ప్రతి పాయింట్ నేను క్లియర్గా చెప్తున్నాను, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ సిరీస్ అనేది ఫస్ట్ నుంచి చూడండి, ఫస్ట్ నుంచి చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చిన్న చిన్నగా చిన్న పిల్లవాడికి ఏ విధంగా నేర్పిస్తాడో ఆ విధంగా మన ఎన్సీఈఆర్టీ సిరీస్లో ఒక్కొక్క భాగం మెట్టు ఎక్కుతా ఉంది. సిక్స్త్లో ఇంత కంటెంట్ లేదు మనకి, సెవెంత్లో కొంచెం పెరుగుతుంది, ఎయిత్కి వచ్చేసరికి ఇంకొంచెం, నైన్త్కి వచ్చేసరికి. ఈ విధంగా చదివినప్పుడు క్వశ్చన్ మనకి ఏ విధంగా ఇచ్చినా సరే, ఎన్ని విధాలుగా తిప్పి తిప్పి ఇచ్చినా సరే మీరు ఎలా అయినా సరే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతారు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో. అంటే డౌట్ డౌట్గా కాదు, ఇది అవుతుందా కాదా అని కాదు. మీరు ఈ కాన్సెప్ట్ ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా క్వశ్చన్ చూసిన వెంటనే మీరు టిక్ చేస్తారు, రైట్ ఆన్సర్ని టిక్ చేస్తారు. ఓకేనా? అయితే ఊపిరితిత్తులు ఛాతి కుహరంలో ఉన్నాయి. ఊపిరితిత్తుల గురించి చెప్తున్నాడు. ఊపిరితిత్తులు ఛాతి కుహరంలో ఉన్నాయి. ఈ కుహరం రెండు వైపులా పక్కటెముకలచే ఆవరింపబడి ఉన్నది. ఏ కుహరం? ఊపిరితిత్తులు ఛాతి కుహరంలో ఉన్నాయి కదా, ఈ కుహరం అంతా రెండు వైపులా పక్కటెముకలచే ఆవరించబడి ఉంది. ఉదర వితానం, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఉదర వితానం అని పిలువబడే పెద్ద కండర పొర కండర పొర ఛాతి కుహరం యొక్క అడుగు భాగాన్ని ఏర్పరుస్తుంది. ఛాతి కుహరం ఉంది కదా, ఛాతి కుహరం అంటే మన మన ఊ ఈ శ్వాస తీసుకునే దగ్గర ఈ ఛాతి కుహరం యొక్క అడుగు భాగాన, అంటే ఛాతి కుహరం యొక్క అడుగు భాగాన ఉదర వితానం, ఉదర వితానం అని పిలువబడే ఒక పెద్ద కండర పొర అనేది ఉంటుందంట. ఈ కండర పొర ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఉదర వితానం ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఓకేనా? ఈ కండర పొర ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఈ ఇదేం చేస్తుంది మరి? శ్వాసలో ఉదర వితానం అంటే శ్వాస తీసుకునే ప్రక్రియలో ఈ ఉదర వితానం మరియు ప్రక్కటెముకలు యొక్క కదలికలు అమడి ఉంటాయి. అంటే ఇవి కదలాలి అని అంటే ఉదర వితానం మరియు పక్కటెముకలు ఏమవుతాయి అంటే కలిసి కదులుతాయి, కలిసి కదులుతాయి. ఎందుకనంటే గాలి పీల్చుకోవడానికి. ఓకేనా? అయితే ఉచ్ఛ్వాస సమయంలో పక్కటెముకలు పైకి మరియు వెలుపలికి కదులుతాయి. ఇప్పుడు ఈ ఉచ్ఛ్వాస సమయాన్ని మీరు ఎక్స్పెరిమెంట్ ద్వారా చేసుకోండి. మీరే గాలి పీల్చుకుంటున్నారు. గాలి పీల్చుకోవటం అంటే ఉచ్ఛ్వాసం అంటాం. మరి ఉచ్ఛ్వాసం అంటే ఆక్సిజన్ అధికంగా ఉండేనే గాలిని తీసుకుంటున్నారు కదా. పీల్చుకునేటప్పుడు చూడండి, మీ ఈ పక్కటెముకలు ఏమైతాయి అంటే పైకి వస్తాయి, వెలుపలికి అంటే పైకి మరియు బయటికి, వెలుపలంటే బయటికి కదులుతాయి. ఉదర వితానం కిందికి కదులుతుంది. అంటే ఈ విధంగా ఉన్న ఈ ఉదర వితానం ఏమవుతుందంటే ఈ విధంగా ఒక కొండలా ఉన్నది కదా, ఈ గాలి పీల్చుకునేటప్పుడు ఈ ఉదర వితానం ఏమవుతుందంటే ఇలా ఒక ఆ స్ట్రైట్ లైన్ లాగా, అంటే ఒక స్ట్రైట్ లైన్ లాగా ఇలా ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది. నేను ప్రతిదీ చెప్తున్నాను, క్లియర్గా చూడండి. ఇలా అయిపోతుంది. ఇలా కొండలాగా ఉన్నది ఏమవుతుందంటే కొండలాగా కాకుండా సరళ రేఖలాగా సాఫీగా వెళ్తుంది. ఇది ఎందుకు కదులుతుంది, ఇలా ఎందుకు కదలాలి అని అంటే ఇక్కడ చూడండి, ఉచ్ఛ్వాస సమయంలో పక్కటెముకలు పైకి మరియు వెలుపల కదులుతాయి, ఉదర వితానం కిందికి కదులుతుంది. ఈ కదలిక, ఏ కదలిక, ఈ రెండు పైన ఉన్న పక్కటెముకలు ఉదర వితానం ఈ కదలిక కదిలే కదా, ఈ కదలిక మన ఛాతీ కుహరం యొక్క పరిమాణాన్ని పెంచడం వలన గాలి ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశిస్తుంది. అంటే ఇవి రెండు కలిసి పనిచేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఛాతీ కుహరం యొక్క పరిమాణాన్ని పెంచాలి. ఎందుకు పెంచాలి? మనం గాలిని లోపలికి తీసుకుంటున్నాం. ఏ గాలిని? ఆక్సిజన్ అధికంగా ఉన్న గాలిని తీసుకుంటున్నాం. ఓకేనా? ఊపిరితిత్తులు గాలితో నిండిపోతాయి, అంతే కదా. మనం లోపలికి శ్వాస తీసుకుంటున్నాం, ఆ ఊపిరితిత్తుల యొక్క పరిమాణం పెరిగింది, పెరిగింది కావున ఊపిరితిత్తులు గాలితో నిండిపోతాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదేమవుతుందని అంటే చూడండి, ఇది నిశ్వాస సమయంలో, నిశ్వాస సమయం అంటే కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న గాలిని బయటికి పంపిస్తున్నాం. మరి బయటికి పంపించేటప్పుడు ఇక్కడేమో ఈ ఉచ్ఛ్వాస సమయంలో పక్కటెముకలు పైకి మరియు బయటికి కదిలితే, ఈ నిశ్వాస సమయంలో పక్కటెముకలు క్రిందికి, క్రిందికి అని అంటే పరిమాణం తగ్గుతుంది. ఓకేనా? పరిమాణం తగ్గుతుంది. కిందికి మరియు లోపలికి కదులుతున్నాయి. ఉదర వితానం పైకి కదిలి, అంటే సాఫీగా ఉన్నది ఉన్నది కదా ఈ ఉదర వితానం, అది పైకి కదిలి దాని పూర్వస్థితికి, దాని పూర్వస్థితి అంటే ఇదే కదా, దాని పూర్వస్థితికి కదులుతుంది, చేరుకుంటుంది. ఇది ఛాతీ కుహరం యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది మరియు ఊపిరితిత్తుల నుండి గాలి బయటకు నెట్టివేయబడుతుంది. ఏమవుతుంది? నెట్టివేయబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ప్రతిదీ క్లారిటీగా చూడండి. ఇది ఊపిరితిత్తుల నుండి గాలిని బయటికి నెట్టివేయబడుతుంది. పీల్చే గాలిలో ట్వంటీ వన్ పర్సెంట్ ఆక్సిజన్ ఉంటుంది. విడిచే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ వచ్చి సిక్స్టీన్ పాయింట్ ఫోర్ టూ ఉంటుంది. అయితే ఈ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకునేటప్పుడేమో జీరో పాయింట్ ఫోర్ ఉంటుంది. మరి విడిచే గాలిలో ఆక్సిజన్ ఎంత ఉంటుందంటే ఫోర్ పాయింట్ ఫోర్ ఉంటుంది. ఇది యాజ్ టీజ్గా మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో ఇచ్చినట్లే నేను రాశాను, మీరు చూసుకోండి. ఓకేనా? దీన్ని అబ్జర్వ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ దీని గురించి ఇంకా ఉంటుంది మనకి, అందుకనే నేను లైట్గా చెప్తున్నాను చూడండి. అయితే మరి ఇది మనకి ఇంపార్టెంట్. జీవులలో శ్వాసక్రియ అంటే మానవుల్లో చూసాము, మరి ఇతర జీవుల్లో శ్వాసక్రియ ఏ విధంగా ఉంటుంది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు చాలా దీన్ని మీరు సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే బట్టి పడితే మీరు ఖచ్చితంగా మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. చూడండి, ఇతర జీవుల్లో శ్వాసక్రియ ఏ విధంగా జరుగుతుందని అంటే ఏనుగులు, సింహాలు, ఆవులు, మేకలు, కప్పలు, బల్లులు, పాములు, పక్షుల వంటి జంతువులకు మానవుల మాదిరిగానే ఛాతి కుహరంలో ఊపిరితిత్తులు ఉంటాయి. మానవుల మాదిరిగానే ఛాతి కుహరంలో కూడా ఊపిరితిత్తులు అనేవి ఉంటాయంట.
అయితే బొద్దింక ఇది ఏనుగులు, సింహాలు, ఆవులు, మేకలు, కప్పలు, బల్లులు, పాములు వంటి పక్షుల వంటి జీవుల్లో మానవుల మాదిరిగానే ఊపిరితిత్తులు ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మానవులకు మాదిరిగానే ఊపిరితిత్తులు ఉంటాయంట. మరి బొద్దింకలో ఈ బొద్దింక గురించి మనకి ప్రత్యేకంగా ఇచ్చాడంటే మనకి ఇంపార్టెంట్ కాబట్టి బొద్దింక గురించి టెక్స్ట్ బుక్ యాప్ ఉంది కదా, ఆ టెక్స్ట్ బుక్ యాప్లో చాలాసార్లు అడిగాడు బొద్దింకలు ఏ విధంగా శ్వాస తీసుకుంటాయని. ఓకేనా? మరలా రీ రీసెంట్గా జరిగిన ఏఎల్పి నుంచి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వరకు జరిగిన వాటిలో కూడా ఇచ్చారు. ఓకేనా? చూడండి, దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బొద్దింక దాని శరీరం ఇరువైపులా చిన్న చిన్న రంధ్రాలను కలిగి ఉంటుందంట. ఓకేనా? చిన్న చిన్న రంధ్రాలను కలిగి ఉంటుంది. ఎక్కడ? ఇరువైపులా అంటే రెండు సైడ్లు. ఇతర కీటకాలు కూడా ఇలాంటి రంధ్రాలను కలిగి ఉంటాయి. ఈ రంధ్రాలను శ్వాస రంధ్రాలు, స్పరికల్స్ అని అంటాం ఇంగ్లీష్లో, శ్వాస రంధ్రాలు అని అంటాం. కీటకాలు వాయు మార్పిడుల కొరకు కీటకాలు వాయువుల మార్పిడి కొరకు వాయునాళాలనే గాలిగొట్టాల జాలకాన్ని కలిగి ఉంటాయి. అంటే ఒక ట్యూబుని కలిగి ఉంటున్నాయి అంట. ఏంటి? కీటకాలు. ఎందుకు? గాలి వాయువుల మార్పిడి కొరకు, అంటే గ్యాసెస్ ఎక్స్చేంజ్ కొరకు ఏం కలిగి ఉంటున్నాయి? గాలి గొట్టాల జాలకాన్ని కలిగి ఉంటున్నాయి. ఆక్సిజన్ సమృద్ధిగా ఉండే గాలి శ్వాసరంధ్రాల ద్వారా వాయునాళాలలోకి వెళ్ళి, అంటే ఆక్సిజన్ ఆక్సిజన్ సమృద్ధిగా ఉండే గాలి శ్వాసరంధ్రాల ద్వారా వాయునాళాల్లోకి, ట్రాక్యూల్స్ అంటాం, గుర్తుపెట్టుకోండి, ట్రాక్యూల్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ట్రాక్యూల్స్ అంటాం, ఇంగ్లీష్లోనే ఇస్తున్నాడు. వాయునాళాలు అని అప్పుడప్పుడే తెలుగులో ఇస్తున్నాడు, ట్రాక్యూల్స్ అని కూడా గుర్తుపెట్టుకోండి. వాయునాళాల్లోకి వెళ్ళి శరీర కణజాలాల్లోకి వ్యాపనం చెంది, ఎక్కడి నుంచి? ఈ వాయునాళాల్లో నుంచి శరీర కణజాలంలోకి వ్యాపనం చెంది శరీరంలోని ప్రతి కణాన్ని చేరుకుంటుంది. శరీరంలోని ప్రతి కణాన్ని చేరుకుంటుంది. అదేవిధంగా కణాల నుండి సిఓ టూ వాయునాళాలలోకి ప్రవేశించి శ్వాసరంధ్రాల ద్వారా బయటకు వెళ్తుంది. ఈ గాలి గొట్టాలు లేదా వాయునాళాలు కీటకాలలో మాత్రమే కనిపిస్తాయి. కీటకాలలో మాత్రమే కనిపిస్తాయి అంట, మరే ఇతర జంతువులలో కూడా కనపడవు. ఓకేనా? స్పరికల్స్ అంటాం, ట్రాక్యూల్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్. మనకి ట్రాక్యూల్స్ అని ఇస్తాడు మ్యాక్సిమం, అదే గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో కూడా గుర్తుపెట్టుకోండి. మరి వానపాము ఏ విధంగా శ్వాసిస్తుంది? వానపాములు వాటి చర్మం ద్వారా శ్వాసిస్తుంది. వానపాము చర్మం వానపాము చర్మం తాకినప్పుడు ఎప్పుడైనా బహుశా మీరు చాలాసార్లు ఈ వానపామును చూసి ఉంటారు, ఒకానొక టైంలో పట్టుకొని కూడా ఉంటారు. ఆ వాటి చర్మాన్ని మనం తాకినప్పుడు ఏమవుతుందంటే తేమగా మరియు జిగటుగా అనిపిస్తుంది. వాయువులు సులభంగా వాటి గుండా వెళ్ళగలవు. అంటే వానపాము దేని ద్వారా శ్వాసిస్తుంది? చర్మం ద్వారా. ఎందుకు? అది తేమగా మరియు జిగటుగా ఉంటుంది. కారణం అది వాయువులను సులభంగా ప్రసారం చేయాలి. కప్పలకు మానవుల మాదిరిగానే ఒక జత ఊపిరితిత్తులు ఉన్నప్పటికీ అవి తేమగా మరియు జారుడుగా ఉన్న చర్మం ద్వారా కూడా శ్వాసిస్తుంది. కప్పలేంటి? ఉభయచరాలు, అంటే అవి నీళ్ళల్లో ఉండగలిగితే బయట ఆ భూమి మీద కూడా నివసించగలుగుతుంది. అంటే అవి కప్పలు ఊపిరితిత్తుల ద్వారా శ్వాస తీసుకోగలుగుతున్నాయి. అదేవిధంగా చర్మం ద్వారా కూడా శ్వాస తీసుకోగలుగుతున్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ చూడండి. మరి నీటి లోపల శ్వాసక్రియ, నీటి లోపల శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అంటే నీటి లోపల ఉండే జంతువులు, జంతువులకి ఎగ్జాంపుల్ ఏంటిది? చేపలు. చేపలలోని మొప్పలు, చేపలలోని మొప్పలు మొప్పలు ఉంటాయి కదా, ఆ మొప్పలు ఏం చేస్తాయంటే నీటిలో కరిగిన ఆక్సిజన్ను ఉపయోగించేందుకు నీటిలో కరిగిన ఆక్సిజన్ను ఉపయోగించేందుకు సహాయపడతాయి. బయటకు చొచ్చుకు వచ్చిన చర్మమే అంటే ఈ మొప్పలు అంటున్నాం కదా, ఈ మొప్పల్ని ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే బయటకు చొచ్చుకు వచ్చిన ఆ చర్మమే మొప్పలు. మొప్పలు వాయు మార్పిడి జరపడం కోసం ఎక్కువ సంఖ్యలో రక్తనాళాలతో అనుసాని అనుసంధానింపబడి ఉంటాయి. అంటే బయటకు వచ్చిన చర్మాన్ని మొప్పలు అంటున్నాడు. ఈ మొప్పలంట అనేకమైన రక్తనాళాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటాయంట. అసలు వాయు మార్పిడి జరగాలి, వాయువు ఒక ఒక కణం నుంచి చిట్ట చివరి కణం వరకు, అంటే ఒక కణం నుంచి మరొక కణం వరకు వెళ్ళాలి అంటే రక్తం అనేది మెయిన్ సోర్సు. రక్తం ద్వారానే వాయువుల మార్పిడి జరుగుతుంది. కాబట్టి ఈ మొప్పలు దేన్ని కలిగి ఉన్నాయి? వాయు మార్పిడి జరగటం కోసం ఎక్కువ సంఖ్యలో రక్తనాళాలతోటి అనుసంధానింపబడి ఉన్నాయి. ఓకేనా? మరి మొక్కలలోని అన్ని ఇతర జీవ కణాల వలె వేర్లు కణాలకు కూడా శక్తిని ఉత్పాదన చేసుకోవడానికి, అంటే శక్తిని ఉత్పత్తి చేయడానికంట ఆక్సిజన్ అవసరం. అంతే కదా ఫ్రెండ్స్. అసలు శక్తి అవసరం కావాలి అంటే ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఏం చేస్తుంది? గ్లూకోజ్ను శక్తి మరియు నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్గా విచ్ఛిన్నం చేస్తాయి. మరి మొక్కల్లో వేర్లు భూమి లోపల ఉంటాయి. మరి భూమి లోపల ఉన్న వాటికి శక్తి అవసరమా? అవును, ఖచ్చితంగా అవసరం. మరి అవసరం కాబట్టి అక్కడికి ఏం వెళ్ళాలి? ఆక్సిజన్ వెళ్ళాలి. ఎందుకు? గ్లూకోజ్ను విచ్ఛిన్నం చేయడానికి. మరి మొక్కల్లోని అన్ని ఇతర జీవ కణాల వలె వేర్ల కణాలకు కూడా శక్తిని ఉత్పత్తి చేసుకోవడానికి ఆక్సిజన్ అవసరం. మరి ఈ ఆక్సిజన్ ఎలా వెళ్తుంది? నేల రేణువుల మధ్య ఉండే గాలి గదుల నుండి వేర్లు గాలిని తీసుకుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిదీ నేను స్పేస్ ఇచ్చి నిదానంగా చెప్తున్నాను మీకు అర్థం కావడానికి. మన టార్గెట్ ఏంటిది? సైన్స్లో ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రావటం మన టార్గెట్. అంతేగాని ట్వంటీ ఫోర్ ట్వంటీ థర్డ్ కాదు. కష్టపడండి, కష్టపడి ఫలితాన్ని ఆశించండి, అప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చు. ఓకేనా? ఇక్కడతోటి మనకి జీవుల్లో శ్వాసక్రియ అనేది మనకు కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే మనకి మొక్కల్లో మరియు జంతువులలో రవాణా. రవాణా అనగానే రక్తం అనేది గుర్తు రావాలి. మరి మొక్కల్లో జంతువుల రవాణా ఏ విధంగా జరుగుతుంది అనేది మన నెక్స్ట్ లెసన్లో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నా వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఎవరికేమైనా డౌట్స్ ఉంటే మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లేకపోతే ఏదైనా సూచనలు కానీ ఏదైనా ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.